తెలంగాణలో వృద్ధాప్య పింఛన్లు, అంగవైకల్యమైన వాళ్ళకి పింఛన్లు తీసుకునే వాళ్ళకి శుభవార్త అండి. ఇక వేలి ముద్రలు పడని వాళ్ళకి అగసాట్లు తప్పినట్టే అంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. మనం ఇప్పుడు ఆ అప్డేట్ తెలుసుకుందాం. తెలంగాణలో ఆసరా పథకంలో భాగంగా అర్హులైన వారికి పింఛన్లు అందిస్తూ ఉంది ప్రభుత్వం, మనకు తెలిసిన విషయమే. అయితే వీటిలో కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు ఉండవు. వారికి నేరుగా వేలి ముద్రలు తీసుకొని పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ వేలి ముద్ర పడకపోతే ఆ నెల పింఛన్ ఆగినట్లే అని చెప్పుకోవాలి. ఇలా దీనిలో వృద్ధులు ఎక్కువగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇక నుంచి ఆ సమస్య లేకుండా పరిష్కారం తీసుకొచ్చారండి అధికారులు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అధికారుల ద్వారా మనం విన్నాం. ఇది వారికి తీవ్ర ఇబ్బందులు కలిగించేదిగా ఉందని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా మరణించిన లబ్ధిదారుల పేర్లను తొలగించకుండా పింఛన్ స్వాహా చేస్తున్న ఘటనలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఈ సమస్యలు పరిష్కారంగా ప్రభుత్వం ఇప్పుడు సరికొత్త విధానాన్ని అయితే ప్రవేశపెట్టింది. అధికారులు తెలిపిన వివరం ప్రకారం పింఛన్ పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఫేస్ రికగ్నిషన్, ముఖ గుర్తింపు ఆధారిత వ్యవస్థను అమలు చేయబోతా ఉంది. దీనికోసం సెర్ప్ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక యాప్ను అయితే రూపొందించారు. ఈ యాప్ ద్వారా పింఛన్ ఇచ్చే సమయంలో వేలి ముద్రతో పని లేకుండానే లబ్ధిదారుని ముఖాన్ని గుర్తించి పింఛన్ పంపిణీ చేస్తుంది. ఇది వేలి ముద్రలు పడని వృద్ధులకు, ఇతర సాంకేతిక సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పింఛన్లు పొందేందుకు మార్గం సుగమం అవుతుందని చెప్తున్నారండి. ఈ నూతన విధానం అమలు కోసం పుర కమిషనర్, బిల్ కలెక్టర్లు, ఏపీడీఓలు, ఎంపీఓలు, పంచాయతీ కార్యదర్శులు, తపాలా శాఖ అధికారులు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. పింఛన్ల పంపిణీలో పారదర్శకత పెంచడం కోసం దుర్వినియోగాన్ని అరికట్టడం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. వాటిలో మరణించిన పెన్షన్దారుల స్థానంలో వారి భార్యలకు అర్హత ఉంటే అవకాశం కల్పించడం ఒకటి. వలస వెళ్లి 3 నెలలుగా పింఛన్ తీసుకొని లేదా మృతి చెందిన లబ్ధిదారుల పేర్లను జాబితా నుంచి తొలగించడం, సాంకేతిక సమస్యల కారణంగా నిలిచిపోయిన పింఛన్లను పరిష్కరించడం, రెగ్యులర్ పెన్షన్దారుల విషయ వివరాలను క్రమం తప్పకుండా అప్డేట్ చేయడం, పురపాలికల్లో ఏడాదికి పైగా బ్యాంక్ ఖాతాల నుంచి పింఛన్ తీసుకొని లబ్ధిదారులను గుర్తించడం, కొత్తగా అర్హులైన వారి వివరాలను రికార్డులు నమోదు చేసి ప్రభుత్వం అడిగిన వెంటనే ఇచ్చేందుకు సిద్ధంగా ఉండడం వంటి చర్యలు ఉన్నాయి. ఈ నూతన వ్యవస్థ ద్వారా ఆసరా పింఛన్ల పంపిణీ మరింత వేగవంతం, సురక్షితంగా మరియు పారదర్శకంగా జరుగుతుందని అధికారులు అయితే ఆశిస్తూ ఉన్నారు. ఇది లబ్ధిదారులకు ఎటువంటి అవాంతరాలు లేకుండా తమ పింఛన్లు పొందేలా చేస్తుందని, తద్వారా వారి జీవన ప్రమాణాలు మెరుగుపడుతుందని చెప్తా ఉన్నారండి. చూద్దాం, ముందు ముందు వచ్చే నెల నుంచే ఈ యొక్క ప్రక్రియ మొదలు పెడతామని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయమై తెలంగాణ ఆసరా పింఛన్లు పొందేవాళ్ళు ఏమని కామెంట్ చేస్తారో.